నమస్కారం ప్రజలారా, ఈరోజు నేను ఈ చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్న 3 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో పోతాడు. అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో పరదా పట్లు బార్కేడ్లు పట్టుకొని ఈ పోలీసుల వలయంలో రక్షణ కవచంగా ఉండేటువంటి ఈ వ్యవస్థనంతా అడ్డు పెట్టుకొని ఈయన ముందుకు పోయేటువంటి పరిస్థితులు మనం అందరం చూసాం. రాష్ట్రంలో ఎక్కడైనా హెలికాప్టర్లో పోతా ఉన్నప్పటికీ కింద చెట్లు నరికేటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. పులివెందుల్లో కూడా మనం మన ఊరికి పోవాలన్నా కూడా ఈ బార్కేడ్లు పరదా పట్లు పెట్టుకొని అరటి పండ్లు బండ్లు తోపుడు బండ్లు షట్టర్లు వేయించి షాపులన్నీ క్లోజ్ చేసిపోయినటువంటి పరిస్థితి మన అన్నది. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు అధికారం కోల్పోయిన తరువాత ఎటువంటి భద్రత తీసుకుంటాడు, ఎందుకంత భయపడుతున్నాడు జగనన్న అనేది ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. అదేవిధంగా చూసుకుంటే ఇది తాడేపల్లి ప్యాలెస్, ఇది అన్న కొంప, అన్న కొంప లేకంటే సెంట్రల్ జైలా. సెంట్రల్ జైలుకి కూడా ఈ విధంగా కట్టుకోరు. చూడండి ఎన్ని పోళ్ళు ఎంత ఎత్తు ఇడిదా ప్రహరీ వాళ్ళు ఉన్నది, దీనిపైన ఎంత ఎత్తున్నదో చూడండి. అంటే దేనికి ఇంత భయపడుతున్నా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్న? అంటే ఎందుకు? నువ్వు ప్రజల మనిషివి, నువ్వు ప్రజల పక్షాన్ని ఉండేటువంటి వాడు కదా, నువ్వు ప్రజల్లో మమేకమై తిరిగేటువంటి వ్యక్తివి, దేనికైతే ఇటువంటి లంగా పనులు చేయాల్సి వస్తుంది? ఇది కొంప లేదంటే సెంట్రల్ జైలా? నువ్వేమన్నా ఒక తాలీబనువా? ఎవరు నువ్వు? ఏంది కథ మెహర్బానీ అనేది ఒకసారి చూసినట్టు అయితే మనం కన్నా చూడండి ఎంత ఎత్తున్నదయా ఫెన్షను. ఈడ ఇంట్లో ఉంటాడు, దీనికి ఎందుకు ఈ ఫెన్షన్? ఏంది కథ? ఎందుకు అంత అభద్రతా భావం? ఎందుకు నీకు అంత భయపడతా ఎందుకు బతకటము ఎందుకన్నా? సరే అదంటే అటు పక్కన పెట్టండి. ఇప్పుడు మళ్ళా ఏం చేశాడో చూపించా. 30 మందిని ఏజెన్సీల నుంచి సెక్యూరిటీ తెప్పించుకున్నాడు. ఏజెన్సీ నుంచి 30 మంది సెక్యూరిటీ, పర్సనల్ సెక్యూరిటీ తెప్పించుకున్నాడయా. దేనికి ఇంత అభద్రతా భావము? దేనికి నువ్వు అంత భయపడుతున్నావు? 30 మందిని పిలుచుకున్నావు, నన్ను పిలిస్తే నేను ఒకటి చాలా నీకు, నేను ఒకడిని అన్నకి సరిపోతానా సరిపోనా అనేదాన్ని కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నేను ఒకరిని చాలు నీ వెనకల, వీళ్ళంతా ఇంత సైన్యం ఎందుకు? యా నుంచి దిగినారు వీళ్ళు? పులివెందుల లేదంటే అమరావతి ఉద్యమం సమయంలో పులివెందుల నుంచి తెచ్చిన స్టాఫా లేదంటే ఎవరని కదా? ఇన్ని రోజులు నీకు ఎంతమంది ఉంటారంగా? ఇప్పుడు నువ్వు ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత మరి నువ్వే 30 మందిని పెట్టుకుంటున్నావు అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది సెక్యూరిటీ నువ్వు వాడుకొని ఉంటావు జగనన్న అని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు అధికారం లేకుంటేనే 30 మందిని పెట్టుకున్నాడే, అధికారంలో ఉండి ఉంటే అంటే ఈ 30 మందికి జీతభత్యాలు ఇవ్వాల్సింది ఎవరు? మన జగనన్నే ఇవ్వాల. ఏం ప్రభుత్వంలో లేవు, ఇప్పుడు అధికారంలో లేవు, ఏ రైట్స్ లేవు, ప్రభుత్వ ఖజానాన్ని ఏమీ చేయలేడు, వాళ్ళ డబ్బులు ఇంకేనే పెట్టుకోవాలి. ఈ 30 మందికి కూడా జీతభత్యాలు, వాళ్ళకు భోజనం, వసతి అన్నీ కూడా అన్నే చూపించాల.
మరి అన్న 30 మందికి చూపించినాడు సొంత జబ్బుతో అంటే ఇంకా అధికారంలో ఉన్నప్పుడు ఎంతమందిని సెక్యూరిటీ కింద వాడుకొని ఉంటాడు అనేది ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలియజేయండి అని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అన్న నువ్వు తప్పకుండా 2024లో మనం భారీగా ఓటమి పాలైనాం. ఇప్పుడు 2029 డ్యామేజ్ జరుగుతుంది. 2039లో తప్పకుండా 175కు 175 వై రజనీ ఎందుకు గెలవకూడదు, కుప్పం ఎందుకు గెలవకూడదు, మంగళగిరి ఎందుకు గెలవకూడదు, Pithapuram why Rajani why why Rajani why అని మనం తప్పకుండా 2039లో మళ్ళా మనం అధికారంలోకి వద్దాం. నా ఈ పోరాటం నిన్ను అధికారంలో అధికార పీఠం మీద కూర్చోబెట్టేదాకా నా ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా నాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అభిమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.